నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. వర్షాల తర్వాత మా గార్డెన్లో వచ్చిన harvest అండి ఇది. ఎందుకని అంటారు, వర్షాలు 10 days కంటిన్యూగా పడతానే ఉంది. అయితే మొక్కల్లోని పోషకాలు మొత్తం అయితే పోయినాయండి. కానీ వర్షాలకి మనం అంతకు ముందులో వేసిన కంపోస్టులు కానీ, లిక్విడ్స్ కానీ, మాన్యూర్స్ కానీ వీటి వల్ల మొక్కలు పూత అనేది అంత వర్షానికి కూడా ఎక్కడ రాలకోకుండా హెల్దీగా ఫ్రూట్స్ చక్కగా అండి మొక్కలైతే ఒక అడవిలాగా వచ్చేసినాయి అనమాట. అయితే ఇంకా కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత అయితే నేను ఈ harvest అయితే చేస్తున్నానండి. వర్షాలు పడతా ఉన్నాయి ఒక సైడు, ఈ అప్పుడే స్టార్టింగ్ అయినాయండి స్టార్ ఫ్రూట్స్ అనేది. ఏమవుతాయా, ఉంటాయా, పోతాయా, పాడైపోతాయా అని. కానీ ఇంకా పండిపోయి చాలా కాయలు అయితే రాలిపోయినాయి. కానీ అప్పుడైతే ఇంక మనం చేసేది ఏమి లేక వదిలేసాను. ఉన్న కాయలే మనకు అనుకొని అయితే ఈ రోజైతే harvest అవి చేస్తున్నాను. శేఖర్ గారు అయితే ఇటు దొండకాయలు కోస్తున్నారండి. ఎందుకంటే పొద్దున్నే ఎవరు ఉద్యోగాలకు వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి చక్కగా పొద్దున్నే చూస్తున్నారు కదా, 5:30కే ఎంత వెలుతురుగా ఉందో. సరే కొంచెం గోంగూర కూడానండి. అయితే అంతా కొయ్యకోకుండా మనకి ఎంత కావాలో అంత గోంగూర అయితే కోసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మనకు కావాల్సిన బ్లడ్ కానీ ఐరన్ కంటెంట్స్ కానీ ఎక్కువగా ఈ గోంగూరలో ఉంటాయండి. అంతేకాకుండా ఇంకా పూలు కూడానండి, చక్కగా అన్ని పూలు పూస్తూనే ఉంటాయి. ఇంకా మన గార్డెన్లో వచ్చిన ములక్కాయలు వనమేనండి. నేనైతే ములగ తోటే వేసాను అనమాట, మీకైతే చూపిస్తాను. అయితే ఒక 4 కాయలు అయితే వచ్చినాయి అనమాట. ఆ 4 కాయలు కూడా నేనైతే కోసేసుకున్నాను. చూస్తున్నారు కదా మునగాకు ఎంత ఫ్రెష్గా ఉంది, కాయలు కూడా. అంతేకాకుండా ఇంకా మన గార్డెన్లో వెరీ వెరీ స్పెషల్ harvest కూడానండి. ఎందుకంటే అన్నీ స్పెషలే, అది ఇంకా స్పెషల్ harvest అనమాట. డ్రాగన్ ఫ్రూట్ అండి. చక్కగా ఒక 2 డ్రాగన్ కాయలు కూడా శేఖర్ గారు harvest చేసిన తర్వాత ఇంకొక 2 ఫ్రూట్స్, ఇంకా చాలా కాయలు అయితే మొగ్గలుగా ఉన్నాయి. కొన్ని గులాబీలు అండి. ఇట్లాగా వర్షాలు పడ్డ తర్వాత మాకు వచ్చిన చిన్న harvest అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందరికైతే వస్తానండి. Sukanya garden.